తమ్ముడి కోసం సింగపూర్కి వెళ్లిన అకిరనందన్. A P deputy C M Pawan Kalyan గారి కుమారుడు మార్క్ శంకర్కు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నాడు. మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. అలాగే ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో ఇబ్బందులకు లోనయ్యాడు. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నట్లు జనసేన పార్టీ ఓ ప్రకటనలో తెలిపిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఈ విషయం తెలిసింది. దీంతో ఆయన పర్యటన ఆపేసి చేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు, నాయకులు సూచించారు. అరకు సమీపంలోని కురడి గ్రామం సందర్శిస్తానని, ఆ గ్రామం గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని, కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడి సమస్యలు తెలుసుకుంటానని పవన్ కళ్యాణ్ వారికి స్పష్టం చేశారు. అయితే ఇదంతా కూడా పక్కన పెడితే తన తమ్ముడు మార్క్ శంకర్కి ఇలాంటి ప్రమాదం జరిగిందని తెలుసుకున్నటువంటి అకిరానందన్ హుటాహుటిన సింగపూర్కి బయలుదేరారట. ఇక బయలుదేరడం మాత్రమే కాకుండా నా తమ్ముడు మార్క్ శంకర్కి ఎలాంటి ప్రమాదం జరగకుండా పూర్తి ఆయురారోగ్యాలతో ఉండాలని, ఎంతో హ్యాపీగా ఆరోగ్యవంతంగా ఉండాలని ఆ దేవుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కన్నీరు మున్నీరవుతూ అకిరానందన్ చెప్పుకువచ్చారట. మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.